అగ్రరాజ్యం అధినేత డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అక్కడ ఉంటున్న విదేశీయుల్లో ఆందోళన పెంచుతున్నాయి. ఇటీవల green card holders పై వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. green card ఉన్నంత మాత్రాన అమెరికాలో శాశ్వతంగా ఉండే అవకాశం లేదంటూ ఆయన హెచ్చరించారు. ఈ నేపథ్యంలో భారతీయుల్లో టెన్షన్ స్టార్ట్ అయింది. మరోవైపు green card రావడం ఆలస్యం అవుతున్న కొద్దీ వారిలో నిరాశ పెరిగిపోతోంది. ఉద్యోగ భద్రత లేకపోవడంతో వారి కుటుంబాలపై ప్రభావం పడుతోంది.
చాలా మంది కలల డెస్టినేషన్ అమెరికా. చదువు కోసమని వెళ్లి అక్కడే సెటిల్ అయిపోవాలని కలలు కంటారు. కానీ ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత పరిస్థితులు తారుమారయ్యాయి. అమెరికా ఇమిగ్రేషన్ విధానాల్లో పూర్తిగా మార్పులు తీసుకువస్తున్నారు. ఇప్పటికే అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిని సంకెళ్లు వేసి మరీ స్వదేశాలకు పంపేస్తున్నారు. ఇక హెచ్ వన్ బి వీసాలపైన కఠిన ఆంక్షలు విధించేందుకు సిద్ధమవుతున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ పేరుతో అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే అనే నినాదాన్ని ట్రంప్ నిజం చేస్తున్నారు. మరోవైపు స్టూడెంట్ వీసాలపై అమెరికా వచ్చే వారికి ట్రంప్ చుక్కలు చూపిస్తున్నారు. క్యాంపస్ బయట చేసే పార్ట్ టైం జాబ్లపైన ఆంక్షలు విధిస్తుండటంతో విద్యార్థులకు ఆర్థిక ఇబ్బందులు తప్పడం లేదు. మరోవైపు ఇటీవల గ్రీన్ కార్డులపై అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో green card కలిగిన భారతీయులు ఆందోళన చెందుతున్నారు. green card ఉన్నంత మాత్రాన వారు అమెరికాలో శాశ్వతంగా ఉండే అవకాశం లేదన్నారు. సాధారణంగా green card కలిగిన వారు అమెరికాలో శాశ్వత నివాసదారులుగా గుర్తించబడతారు. green card ద్వారా విదేశీ పౌరులకు అమెరికాలో నివసించేందుకు, పనిచేసుకునేందుకు హక్కు కల్పిస్తుంది. అంతేకాక కోరుకున్న కంపెనీలో పని చేయవచ్చు, సొంత వ్యాపారం వంటివి చేసుకోవచ్చు. green card పొందిన మూడు నుంచి ఐదేళ్లకు పౌరసత్వం కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అమెరికాలో నివసిస్తున్న వేలాది మంది భారతీయులు దశాబ్దాలుగా గ్రీన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అమెరికా ప్రతి ఏటా గరిష్టంగా ఆరు పాయింట్ ఏడు ఐదు లక్షల గ్రీన్ కార్డులు మాత్రమే జారీ చేస్తుంది. వాటిలో ఏ దేశానికి ఏడు శాతం మించి ఇవ్వరాదన్న నిబంధన ఉంది. ప్రస్తుతం అమెరికాలో గ్రీన్ కార్డులున్న భారతీయుల సంఖ్య మూడు లక్షలు పైగానే ఉంటుంది. అయితే ఇప్పుడు అమెరికాలో నివసించే భారతీయుల్లో కొందరు తమ green card భద్రతపై అనిశ్చితిలో ఉన్నారు. ట్రంప్ పాలనలో తీసుకుంటున్న నిర్ణయాలు, అమలవుతున్న కొత్త పాలసీలు, పబ్లిక్ ఛార్జ్ నిబంధనలు గ్రీన్ కార్డ్ హోల్డర్లను ఆందోళనలోకి నెడుతున్నాయి. ఈ నియమం కొత్త వలసదారులకు సహాయం పొందే అవకాశాలను కుదించడానికి తీసుకువచ్చినప్పటికీ ఇప్పటికే green card కలిగిన వారిపై కూడా ప్రభావం చూపుతుందేమోనని భయం పెరిగింది. ప్రభుత్వ సహాయాన్ని గతంలో పొందినవారు తమ స్థితిని కోల్పోతారేమోనని ఆందోళన వ్యక్తం చేశారు. ట్రంప్ ప్రభుత్వం వలసదారులపై కఠిన చర్యలు తీసుకోవడం వల్ల గతంలో చిన్న చిన్న తప్పిదాలు చేసిన గ్రీన్ కార్డ్ హోల్డర్లు తమ భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని దేశాలకు విధించిన ప్రయాణ నిషేధం కారణంగా విదేశాలకు వెళ్లిన వారు తిరిగి రావచ్చా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నేర చర్యలు, వలస చట్టాలకు వ్యతిరేకంగా ప్రవర్తించడం లేదా అమెరికాలో నివాసాన్ని వదిలేసుకోవడం వంటి సందర్భాల్లో గ్రీన్ కార్డును రద్దు చేసే అవకాశం ఉంది. అయితే ఇది న్యాయ ప్రక్రియలోనే జరుగుతుంది. అందుకే ప్రభుత్వం కూడా ఒకరి గ్రీన్ కార్డును ఒక్కరోజులోనే రద్దు చేయలేదు. అయితే green card కలిగిన వాళ్ళు అన్ని చట్టాలు, నిబంధనలు పాటిస్తే వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని నిపుణులు సూచిస్తున్నారు. ట్రంప్ అధికారంలోకి రాగానే జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేశారు. చాలామంది హెచ్ వన్ బి వీసాలపై అమెరికాలో ఉద్యోగాలు చేస్తూ పిల్లల్ని కంటున్నారు. అమెరికాలో పుట్టిన పిల్లలకు పౌరసత్వాన్ని కొన్ని దశాబ్దాలుగా ఇస్తున్నారు. అయితే ట్రంప్ ఒక సంతకంతో ఎప్పటినుంచో వస్తున్న చట్టాన్ని రద్దు చేసేశారు. ట్రంప్ నిర్ణయంతో చాలామంది నిరాశకు గురవుతున్నారు. ఇదిలా ఉండగా అమెరికాలో గ్రీన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న భారతీయుల సంఖ్య భారీగానే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నలభై తొమ్మిది వేల ఏడు వందల మంది భారతీయులు అమెరికా పౌరసత్వం పొందారు. ఇది మొత్తం పౌరసత్వం పొందిన వారిలో ఆరు పాయింట్ ఒక్క శాతంగా ఉంది. అయితే ప్రస్తుతం ఒకటి పాయింట్ ఒక్క మిలియన్లకు పైగా భారతీయులు ఉద్యోగ ఆధారిత గ్రీన్ కార్డుల కోసం నిరీక్షణలో ఉన్నారు. ఈ నిరీక్షణ కాలం కారణంగా భారతీయ వలసదారులు, వారి కుటుంబాలు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. green card రావడం లేట్ అవుతుండటంతో చాలామంది అమెరికాలో ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగ భద్రత లేకపోవడం, ప్రయాణాలపై స్వేచ్ఛ లేకపోవడంతో పాటు వారి కుటుంబాలు కూడా తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. green card రాకపోతే తిరిగి స్వదేశం వెళ్లిపోవాల్సి వస్తుందేమో అని ఆందోళన ఇప్పుడు మరింత ఎక్కువవుతోంది.